మీ జీవితంలో శాంతి, సంతోషం, ఆధ్యాత్మిక జ్ఞానం కోసం PSSM ఆధ్వర్యంలో mega meditation summit August 30, 31, September 1 తేదీలో లాస్ ఏంజల్స్ లో 1000 మందితో meditation. Free entry, food, kids care. For more details visit globalmeditationsummit.com.
స్త్రీలకు సకల సుఖాలు, పుత్రపౌత్రాభివృద్ధి కలగాలంటే ఒక వ్రతాన్ని ఉపదేశించమని పార్వతీదేవి పరమశివుణ్ణి కోరిందంట. అప్పుడు ఆ పరమశివుడు సకల శుభాలు కలిగించే వరలక్ష్మి వ్రతం ఒకటి ఉందని, దానిని శ్రావణ మాసంలో వచ్చే రెండవ శుక్రవారం లేదా పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు జరుపుకోవాలని చెప్పారంట.
నమస్తే గరుడారూఢే కోలాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సులక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహోదరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
ఈరోజు నేను అమెరికాలోని అట్లాంటాలో ఉన్న అర్చన గారి ఇంటికి వచ్చాము. ఆవిడ ఎంతో ఘనంగా వరలక్ష్మి అమ్మవారి పూజ చేసుకున్నారు. మరి ఆవిడ చేతి వాయనం అందుకుని అమ్మవారికి దర్శనం చేసుకుని వద్దామా?
జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని అమ్మవు నీవే అఖిల జగాల అమ్మల కన్నా అమ్మవు నీవే నీ చరణములే నమ్మితినమ్మా అమ్మ జయమునీయవే అమ్మ భవానీ. ఇస్తినమ్మ వాయనం ఇస్తినమ్మ వాయనం ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నామ్మ వాయనం, పుచ్చుకుంటున్నామ్మ వాయనం, పుచ్చుకుంటున్నామ్మ వాయనం. అర్చన గారు ఈరోజు వరలక్ష్మి వ్రతం ఎంత వైభవంగా చేసుకున్నారు అసలు. ఒక్కొక్క డెకరేషన్ అయితే నిజంగా ఒక పెళ్లి చేసినంత బాగా చేశారు, అంత బాగుంది డెకరేషన్ అసలు. అర్చన గారు ఎలా ఉన్నారు?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నానండి. ఏంటండి అసలు ఇంత బాగా డెకరేషన్ అసలు నేను అంటే నాకు మీరు 2-3 సంవత్సరాల నుంచి నన్ను పిలుస్తున్నారు, ఈ రోజు నాకు రావడం కుదిరింది. చాలా చాలా హ్యాపీగా అనిపించింది.
Thank you, thank you for coming. I'm glad you made it.
Thank you అండి. Yeah, అసలు చూడండి మనకి గణేష్ విగ్రహం కూడా ఎంత ఎంత బాగున్నాయి అసలు.
Yeah, అంటే ఎప్పుడు మనమేనా నగలేసుకునేది, దేవుడికి కూడా నగలేద్దామని ఈసారి ఎప్పుడు పువ్వులతోనే డెకరేట్ చేస్తాను, ఈసారి నగలతో డెకరేట్ చేద్దామని.
నిజంగా అసలు ఎంత బాగా చేశారు అసలు. ఇది చూడండి అసలు స్పెషల్గా అసలు ఎంత బాగుంది అసలు.
These are like చెన్నైలో ఒక డిజైనర్ చేస్తారు ఆర్గానిక్ థ్రెడ్తో ఈ జ్యువెలరీ అనమాట.
వావ్,
సో I thought like ఇవి మెటల్కి మంచిగా కనిపిస్తాయి అని చెప్పి ఈరోజు డిఫరెంట్గా డిజైన్ చేశాను.
సూపర్. ఉయ్యాల చూడండి అసలు ఎంత బాగా డెకరేట్ చేశారు అసలు.
ఎన్ని రోజులు కష్టపడ్డారు మీరు డెకరేషన్కి?
ఏం లేదు, ఒక్క రాత్రే, <chuckles> నిన్న రాత్రి అంతే.
అవునా? వావ్! అసలు మీ ఇల్లు చాలా,
వాయినాలకు మాత్రం కొంచెం నా ఫ్రెండ్స్ అందరూ హెల్ప్ చేశారు.
అసలు వాయనం అసలు మీరు ఎంత బాగా ఇచ్చారంటే చాలా ఆర్గానిక్గా. అందరూ ఏంటంటే ఏదో ఒక గిఫ్ట్ ప్యాక్ ఏదో ఒకటి తెచ్చేసి ఇచ్చేస్తారు. చూడండి ఎంత బాగా ఇచ్చారో.
అదే ఎవ్రీ ఇయర్ నేను బయట నుంచి ఆర్డర్ చేసి ఇండియా నుంచి తెప్పించి అలా ఇస్తూ ఉంటాను. ఈ ఇయర్ ఎందుకో నాకు మంచిగా ఇలా చేస్తే ట్రెడిషనల్గా ఉంటుంది కదా అని చెప్పి యాక్చువల్గా ఇవన్నీ అరిటాకులు మా పెరట్లోవే.
చాలా బాగుందండి, చాలా బాగుంది. అరిటాకులు, వావ్, సూపర్ అసలు.
<chuckles> అండ్ నాకు సన్నజాజులు ఇష్టం, సో అందరికీ సన్నజాజులు. అండ్ ఈ చిన్న ట్యాగ్ చూసారా, దీని మీద ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటినమ్మ వాయనం.
అవును, పుచ్చుకుంటున్నమ్మా వాయనం.
So I designed it.
Wow, చాలా బాగుంది, చాలా బాగుందండి.
Yeah, so కొంచెం స్పెషల్గా ఉండాలి అని.
న్యాచురల్గా అంటే మనం ఎన్ని గిఫ్ట్స్ ఇచ్చినా ఇంత న్యాచురల్గా ఒక వాయనం ఇస్తే అసలు గుర్తుండిపోతుంది.
I know. <chuckles> Thank you, thank you.
చాలా బాగుందండి,
అదే ఇన్ని 200 వాయినాలంటే నా వల్ల అవుతుందా అనుకున్నా కానీ బట్ ఫ్రెండ్స్ హెల్ప్ చేశారు, సో ఫాస్ట్గా అయింది.
సూపర్ అండి, చాలా బాగుంది.
Thank you.
అమ్మవారిని చూద్దానండి.
Sure.
ఎంత బాగున్నాడండి కృష్ణుడు. మీ చిన్న కృష్ణయ్య మీ ఇంట్లోనే ఉన్నాడు ఇక్కడ.
<chuckles> Yeah, మొన్న కృష్ణాష్టమి కదా, సో కృష్ణాష్టమికి కృష్ణుని అరేంజ్ చేశాను.
అసలు అన్ని ఎంత బాగా వేశారు ఈ hand made cloth అన్ని జ్యువెల్స్ కదా.
<chuckles> yeah, I know, ఇవన్నీ యా ఆర్గానిక్ సిల్క్ థ్రెడ్తో చేసినవి. సో డిఫరెంట్గా ఉంటాయి, ఆయనకి ఏమేసినా బాగుంటుంది.
సూపర్ సూపర్ అసలు. అవును, యూనిక్గా, చాలా యూనిక్గా ఉన్నాయి. అంతే కదా.
<laughs> సో ప్రతి కృష్ణాష్టమికి దీన్ని దింపి మొత్తం డెకరేట్ చేసి స్నానం చేయించి మొత్తం డెకరేట్ చేస్తాను నేను.
వావ్, సూపర్ అండి, చాలా చాలా బాగుందండి అసలు, చాలా బాగుంది.
యా, అదే అలాగే పెట్టేసాను. Thank you, thank you.
మీ ఇల్లు కూడా చాలా అన్ని యాంటిక్ పీసెస్తో అలా నిండిపోయింది అసలు.
<chuckles> Thank you, thank you.
ఇంకా ఎక్కడ చేసినా ఇంకేదో కొత్తగా అనిపిస్తుంది.
<chuckles> అక్కడున్నారు నటరాజ్ స్వామి,
ఓ సూపర్ అసలు. యాంటిక్ పీసెస్ చూస్తుంటే నాకు చాలా బాగా అనిపిస్తుంది. బుజ్జి గణపతి, ఇక్కడ కృష్ణుడు.
చిన్ని కృష్ణుడు.
నిజంగా గర్భగుడిలో అమ్మవారు ఉన్నట్టే అనిపిస్తుంది నాకైతే సాక్షాత్తు. ఎంత బాగా డెకరేట్ చేశారు అసలు. నేను ఎవ్రీ ఇయర్ చూస్తూ ఉంటాను, ఎప్పుడు మిస్ అయ్యాను అనుకుంటాను. నాకు ఈరోజు చాలా హ్యాపీగా ఉంది వచ్చినందుకు. అసలు అమ్మవారిని ఎప్పుడు అంటే మీకు ఎంత టైం పట్టింది అమ్మవారిని రెడీ చేయడానికి?
ఒక 2 hours 3 అవర్స్లో అయిపోతుంది.
అంతేనా?
నగలన్నీ అయితే జస్ట్ ఒక 10-15 మినిట్స్లో సెట్ చేస్తాం.
ఓ సూపర్ అసలు, నిజంగా చాలా బాగా చేశారు అసలు.
<chuckles> Thank you, thank you.
చాలా బాగుంది అమ్మవారు అసలు. బ్యాక్ డ్రాప్ కానీ ఆ పక్కన ఆ ఏనుగులు కానీ అసలు, అంటే అమ్మవారి వాహనం ఉంటుంది కదా, చాలా బాగుందండి అసలు.
Yeah, ఇది దశావతారాలు కూడా ఇక్కడ పెట్టున్నాము.
ఓ సూపర్.
ఇవన్నీ దశావతారాలు, అవి కనిపించట్లేదు బట్ పువ్వుల మధ్యలో అంత దశావతారాలు.
ఓకే ఓకే, అవునవును, నాకు కనిపిస్తుందండి చిన్న చిన్నగా, అంటే పువ్వులు పెట్టారు కాబట్టి చాలా బాగుందండి, చాలా బాగుంది.
<chuckles> Yeah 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 yeah.
ప్రతి సంవత్సరం మీ ఈ డెకరేషన్ మీరు చేసే అలంకరణ చూడడానికైనా ఖచ్చితంగా నేను రావాలి.
so
Thank you, thank you. రండి, తప్పకుండా రండి. ఎవ్రీ ఇయర్ చేస్తాను.
మా సుమన్ టీవీ ప్రేక్షకులు కూడా అమెరికాలో ఇంత బాగా ఇంత వైభవంగా చేసుకుంటారని మీరు కూడా చూసారు కదా, ఎంత బాగా చేసుకున్నారు అసలు. నాకైతే అసలు కళ్ళు సరిపోవట్లేదు, అంత బాగుంది. Thank you అండి, వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు.
Thank you, same to you.
Thank you అండి. వరలక్ష్మి అమ్మవారు మీకు ఇలాగే వైభవంగా ఇంకా అంటే మీకు సుఖ సంతోషాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాము.
Thank you so much. Thank you.
Thank you అండి, thank you.